ఈనాటి కార్యక్రమాన్ని
ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు హామీ ఇవ్వడం జరిగింది. అలాగే ఆ తులం బంగారం కూడా ఇస్తే అందరూ మా ఆడబిడ్డలందరూ సంతోషిస్తారు సార్. అలాగే చిన్న లోపాలు సార్, చిన్న చిన్న లోపాలు ఉన్నాయి. 6 గ్యారంటీలో 2-3 జరుగుతున్నాయి సార్. ఇక ముందు కూడా కాకుండా ఆచరణలో జరగాలని మనస్ఫూర్తిగా పెద్దలను కోరుతా ఉన్నాను సార్.
మన రాష్ట్ర ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం. రానున్న రోజుల్లో 1,16,000తో 16 రూపాయలతో పాటు తులం బంగారం కూడా ప్రవేశపెట్టనుంది. గతంలో ఉన్న ప్రభుత్వం 1,16,000 రూపాయలు ఇస్తే ఇక ముందు ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం ఒక తులం బంగారం కూడా ఇవ్వనుంది. దీనికి కారణం జీవనన్న. ఎందుకంటే 1,00,000 రూపాయలు మాత్రమే ఇస్తే ఖర్చులలో వెళ్ళిపోతాయి, కానీ ఒక తులం బంగారం కూడా ఇస్తే ఏంటంటే ఆడపిల్ల ఉన్నంత కాలం ఆమె మీద ఉంచుకొని ఇది నాకు కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది అని ఆమె గొప్పగా చెప్పుకుంటుంది. కాబట్టి ఇది జీవనన్న ముఖ్యమంత్రి గారితో చర్చించడం జరిగింది. ముఖ్యమంత్రి గారు కూడా స్పందించడం జరిగింది. బడ్జెట్లో కూడా ప్రవేశపెట్టారు. త్వరలో రాబోతుంది. ఇది అందరూ గమనించాలి. మీరందరూ పెళ్లి కాకముందే దరఖాస్తులు ఇచ్చుకోండి దయచేసి. ఇది అందరూ అంటే మీరు కూడా కొంచెం సహకరించండి ప్రభుత్వ అధికారులకు. పెళ్లి కాకముందే ఇవన్నీ దరఖాస్తులు ఇచ్చుకోండి. ఇచ్చిన తర్వాత పెళ్లి అయిన తర్వాత వెంటనే మీకు నెలల తరబడి వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా వస్తుంది, వచ్చేలా మేము చూస్తాం, అధికారులకు మేము చెప్పి తీరుతాం. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు.
అంటే వాస్తవంగా ఏ ప్రభుత్వమైనా కానీ వీళ్ళు అమలు చేస్తున్నటువంటి కార్యక్రమాలలో ఈ కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ కార్యక్రమం నిజంగా కూడా ఇవాళ నిరుపేద వర్గాలకు ఏదైతుందో వారికి ఒక ఆత్మస్థైర్యాన్ని కల్పింపజేసే కార్యక్రమం అని చెప్పి చెప్పక తప్పదంటారు. ఇవాళ ఏ ప్రభుత్వమే కానివ్వండి చెప్పంటున్నా, ప్రజా సంక్షేమం కొరకే పనిచేస్తుంది. ఆ ప్రజా సంక్షేమంలో భాగంగా ఏదైతుందో వాళ్ళు ఏ విధంగా గత ప్రభుత్వ కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ ప్రజల మనసులో నిలిచిపోయిందో అది మరింత మెరుగుపడాలి. ఏ రాజకీయ పార్టీ దాన్ని ఇంత మెరుగుదిద్దాలని చూస్తుంది, అది మరింత మెరుగుపడాలని చెప్పని అంటే వాస్తవంగా దీనికి ఏదైతుందో అమ్మాయి జ్యోతి, అడవాల జ్యోతి ఏదైతుందో మన మున్సిపల్ చైర్పర్సన్ గారు నేను సూచించాలని చెప్పాను. నేను సూచించిన మాట కరెక్ట్, సత్యం. కానీ దానికి ప్రోద్బలం ఏదైతుందో అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు. మీకు ఏదైతుందో ఈ 1,00,000 రూపాయలతో పాటుగా మేము తుల బంగారం కూడా ఏదైతుందో ఆడపిల్లకు మేము ఆభరణంగా ఏదైతుందో ప్రతి ఈ పెళ్లి కూతురు మెడ బోసిపోవద్దవ్వా, పెళ్లి కూతురు మెడ బోసిపోవద్దు అని చెప్పి అంటున్నా. ప్రతి పెళ్లి కూతురు మెడ ఏదైతుందో బంగారంతో దగదగలాడాలని చెప్పని తులం బంగారం పెట్టాలని చెప్పి నా నిర్ణయం తీసుకోవడం జరిగిందమ్మని చెప్పండి. ఇలా అందరం అనుకుంటున్నాం, మరి చెప్పుడు మంచిగానే చెప్పిందా, మరి బంగారం కనబడుతుందని చెప్పి అనుకుంటున్నాడు అందరం. ఏదో మరి పట్టి పైసలు వస్తున్నాయి, మరి అసలు బంగారం సంగతి ఏందని చెప్పాను. నిజమే, వాస్తవం ఏదైతుందో మన కాంగ్రెస్ ప్రభుత్వం డిసెంబర్ 7th ఏర్పడ్డది. డిసెంబర్ 7th ఏర్పడ్డది అమ్మ. మనకి ఎన్నికలు ప్రకటింపబడ్డాయి 3ర్డ్కి ఏదో అనుకుంటా, బహుశా 7th ప్రభుత్వం ఏర్పడ్డది. ఇప్పుడు మీరు పంపిణీ చేయబోయేటువంటి కళ్యాణకి చెక్కులు అన్నీ కూడా ఏదైతుందో అంతకంటే ముందు పెళ్లిళ్ళు చేసుకున్నాయి. డిసెంబర్ 7 కంటే ముందు పెళ్లిళ్ళు చేసుకున్న వాళ్ళు అవ్వ మీరు అందరూ. డిసెంబర్ 7 కంటే ముందు పెళ్లిళ్ళు అయినాయి ఇవన్నీ. అంటే ఇవన్నీ ఏదైతుందో గత ప్రభుత్వంకి వెళ్ళి ఏదైతుందో చెల్లింపు చేయవలసినటువంటి ఒక ఈ చెక్కులు వివిధ కారణాలతో ఏదైతుందో మనం ముందుకు పోలేకపోయినా, అది ఎలక్షన్ కోడ్ అనండి, లేక బడ్జెట్ మనకు కొంత ఇబ్బందులు ఎదుర్కోవడమే కానివ్వండి, కారణం ఏదైనా కానీ రేపు డిసెంబర్ 7 తదుపరి పెళ్లి అయినటువంటి ప్రతి ఆడబిడ్డకు అమ్మని చెప్పంటున్నాను. డిసెంబర్ 7 తదుపరి పెళ్లైన ప్రతి ఆడబిడ్డకు వారికి 1,00,000 రూపాయల నగదుతో పాటుగా ఈ 1,00,000 రూపాయలు ఏదైతుందో పెళ్లి కూతురు తల్లికి పోతే తల్లిదండ్రికి, పెళ్లి కూతురికి ఏదైతుందో తులం బంగారం ఏదైతుందో నీకు పెళ్లి పందిట్లు, ఈ తులం బంగారం అమ్మ పెళ్లి పందిట్లు ఇచ్చేటట్టు ఏదైతుందో కార్యక్రమం అమలు కాబోతుందని చెప్పండి. నిజంగా కూడా యావత్ మహిళా లోకానికి బహుశా నేను కూడా దేశంలో ఎక్కడ కూడా ఇంత మంచి కార్యక్రమం లేదు, దేశంలో ఎక్కడ కూడా ఇంత మంచి కార్యక్రమం లేదని చెప్పి అంటూ నేను. పెళ్లికి ఆర్థికంగా సహాయం అందింపజేసేటువంటి కార్యక్రమం ఎక్కడైనా అమలు చేస్తుండొచ్చు, కానీ ఆ ఆర్థిక సహాయంతో పాటు తులం బంగారం కూడా పెడుతున్నటువంటి యొక్క ప్రభుత్వం ఏదైతుందో మన తెలంగాణ ప్రభుత్వం అని చెప్పక తప్పదని చెప్పండి. అది ఏ ప్రభుత్వమే కానీ తల్లి అమలు చేసే కార్యక్రమాలు అన్నింటికన్నా మంచి కార్యక్రమం ఏదైతుందో కళ్యాణ లక్ష్మి షాది ముబారక్. ఇవాళ మీకు కల్పింపజేయబడి ఒక నగదు రూపేణా 1,16,000 రూపాయలు ఏదైతుందో వీటికి తోడు ఇలా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ నాటి నుండి జరిగిన ఒక పెళ్లిళ్ళకు అన్నింటికి కూడా మీకు తులం బంగారం ఏదైతుందో ఈ 1,16,000 తోడు అదనంగా ఇంకా తులం బంగారం ఏదైతే అందింపజేసే ఒక బాధ్యత, ఎందుకంటే 1,00,000 రూపాయలు దీనికి ఇవ్వాలి పట్టుకొచ్చింది, అందుకు ఈ తులం బంగారం ఇప్పించేటువంటి కల్పించేసే బాధ్యత మన మీద ఉందని చెప్పని నేను మనవి చేస్తూ నాకు ఈ అవకాశం కల్పించినట్టుగా నిర్వాహకులకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై కాంగ్రెస్.
ఒక ఆడపిల్ల పెళ్ళైతే 50,000 రూపాయలు ఇవ్వాలి దళితులకు, గిరిజనులకు, మైనార్టీ బాణకు అని చెప్పే ఆలోచన మాత్రం భారతదేశంలో ఎవరికి రాలే. మొత్తం భారతదేశంలో ఒక్క కేసీఆర్ గారికే వచ్చింది ఆ ఆలోచన. ఆ ఆలోచన వెనుక ఆ ఉద్యమ కాలంలో వారు చూసిన పరిస్థితులు అవన్నీ కూడా ఎన్నోసార్లు చెప్పింది, మీరు వినే ఉంటారు. అందుకే 2 సార్లు గెలిపించారు. మొదటిసారి నేను కొద్దిగా ఓడిపోయినా కానీ ఈసారి మళ్ళీ నన్ను గెలిపించారు. మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను. శుక్రియా అదా కర్తా. కేసీఆర్ గారు ఇదే కాకుండా ఒక మహిళా పక్షపాతిగా కళ్యాణ లక్ష్మి ఇచ్చి ఇవ్వకుండా కేసీఆర్ కిట్ ఇచ్చి ఆడపిల్ల అయితే 13,000, మగపిల్లాడైతే 12,000, తల్లి పిల్ల బాగుండాలని న్యూట్రిషన్ కిట్ కావచ్చు. అన్నిటికంటే ముఖ్యంగా చదువు బాగుండాలి, తాలీం వచ్చారైనా ఔరత్ బచ్చియా నైపడరే ఆడపిల్లలు మంచి చదువుతలేరని చెప్పి భారతదేశంలోనే ఎక్కడ లేనని గురుకుల పాఠశాలలు మహిళలు స్థాపించింది తెలంగాణ రాష్ట్రంలో అని చెప్పి ఈ సందర్భంగా సగర్వంగా చెప్తా ఉన్నాం. చాలా మంది రైతు బిడ్డలు ఉన్నారు ఇక్కడ, గ్రామాల నుంచి వచ్చారు, ప్రజాప్రతినిధులు వచ్చారు. ఒక రైతు చనిపోతే ఆత్మహత్య చేసుకుంటే 1,00,000 రూపాయలు ఇవ్వాలంటే ఓ 3 మెన్ కమిటీ వేసి ఆర్డీఓ, పోలీసు ఎవరి దగ్గర బాకీ తీసుకున్నారు, ఇవన్నీ ఉంటుండే. అట్లాంటి ఏమీ లేకుండా 1,00,000 పైన రైతులు వివిధ బీమార్లతో కావచ్చు రకరకాలుగా చనిపోతే 5-5 లక్షల రూపాయలు ఇచ్చిన ఏకైక ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. భారతదేశంలో మనకంటే పెద్ద రాష్ట్రాలు బోలెడున్నాయి, ఎక్కడ కూడా ఎన్నో ఒక్క రూపాయి ఇవ్వాలి. ఆ రకంగా రైతులను మనం ఆదుకుంటా ఉన్నాం. ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టు ఇది నిరంతర ప్రక్రియ ఉంటుంది. అంతకుముందు కరెంట్ ఉచితంగా ఉండే, ఓ 3-4 గంటలు వస్తుండే, మనం 24 గంటలు చేసినాం. ఇంతకుముందు అన్నారు మేము తులం బంగారం ఇస్తాం మళ్ళా అని పెళ్లి కంటే ముందే రిజిస్ట్రేషన్ చేసుకోమని చెప్పి చైర్పర్సన్ గారు చెప్పారు. మరి పెళ్లి కంటే ముందు చేసుకుంటే పెళ్లి నాడు ఎట్లా పెడతారో, ఎవరు పెడతారో విధి విధానాలు. మరి ఇవాళకే 90 రోజులు అయిపోయింది కదా, ఇంకో 10 రోజులు అయితే 100 రోజులు వస్తుంది. 100 రోజులు వేస్తామన్నారు కానీ మరి అప్పటికైతే ఎలక్షన్ కూడా వస్తుంది ఉంది. ఇక 11 నాడు ఇల్లు ఇస్తామన్నారు. చాలా సంతోషం. సభలు జరిగేటప్పుడు ముఖ్యంగా అధికారికంగా కానీ రేపటి నాడు ఎలక్షన్ నడిచినప్పుడు కూడా కానీ మీ సభ మీరు జరుపుకోవాలి, మా సభ మేము జరుపుకుంటాం. ఇంకో మూడో పార్టీ నుంచి ఇక్కడ మరి ఎందుకు రాలేదో కౌన్సిలర్స్ నాకు తెలియదు కానీ వారు కూడా చెప్పకపోయి ఉంటారు. వారు ఉంటే వారు కూడా వాళ్ళది వాళ్ళు జరుపుకుంటారు. ఎవరిది వాళ్ళు జరుపుకునే అవకాశం ఉండాలి, ఎవరి పని వాళ్ళు చెప్పుకోవాలి తప్ప ఒకరు చెప్పుకుంటూ ఒకరు మాట్లాడుకుంటూ ఈ రకంగా చేయడం సరైనది కాదు, మళ్ళీ జరగకూడదు. గౌరవ విప్ గారు ఆల్రెడీ ఇప్పుడే చెప్పారు, ఎమ్మెల్సీ గారు కూడా చెప్పారు, అందరూ కూడా సమయాన్ని పాటించాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ.
మరి ఈనాడు ఈ కళ్యాణ లక్ష్మి అనే ఒక చెక్కు ఏ విధంగా కార్యరూపం దాల్చిందో ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన మా మహిళా తల్లులకు తెలియాలి. గతం నుండి కూడా మీరు వింటున్నారు, ఒక్కొక్కరి ఇంట్లో ముగ్గురు ఆడపిల్లలకు పెళ్ళైతే 3 లక్షలు కూడా వచ్చినాయి. మేము ఒకరోజు ఎమ్మెల్యే గారు నేను గుట్టాజిపల్లి వెళ్ళినట్టయితే అక్కడ ఆ తండ్రికి ముగ్గురు ఆడపిల్లలు, నా పరిస్థితి బాగాలేదు, కానీ కేసీఆర్ సార్ ఎప్పుడైతే 1,00,116 రూపాయల కళ్యాణ లక్ష్మి చెక్ ఇచ్చిండో, నేను ఒక మరి ధనవంతులు కొంచెం రిచ్గా చేసుకుంటారు, మేనమామలు ఉన్న వాళ్ళు కట్నాలు కానుకలు ఇచ్చుకుంటారు. కానీ ఈరోజు నా పిల్లలకు మరి అమ్మగారి నుంచి ఏమొచ్చినా రాకపోయినా కూడా ఒక కేసీఆర్ గారు ఒక మేనమామలాగా ఆలోచించి నా ముగ్గురు బిడ్డలకు మేనమామై మూడు మరి ఈనాడు తెలంగాణ రాష్ట్రం సాధించుకునే సమయంలో, ఉద్యమం చేసే సమయంలో మరి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మరి ఈనాటి తెలంగాణ పరిస్థితులు ఎట్లా ఉన్నాయని చెప్పేసి ఆనాడు సమైక్యాంధ్రలో నలుగుతున్నటువంటి నా తెలంగాణ బిడ్డల పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయని చెప్పేసి ప్రతి ఒక్క రాష్ట్రంలో ప్రతి మూల మూలన, ప్రతి వాడవాడన, ప్రతి ఊరు ఊరు తిరిగితే ఒకనాడు ఒక తండ్రి బిడ్డకు పెళ్లి పెట్టుకున్నాడట. పెళ్లి పెట్టుకున్న తర్వాత అక్కడి నుండే కేసీఆర్ సార్ వెళ్తూ ఉంటే ఆ ఇల్లు కాలిపోయిందట. కాలిపోతే డబ్బులు మరి తీసుకొచ్చుకున్న సామాగ్రి రేపే పెళ్ళాయి అంతా కూడా కాలిపోయిన తర్వాత వాళ్ళు బాగా ఏడుస్తున్నారట. సార్ అక్కడ కేసీఆర్ సార్ ఆగి ఏమైందమ్మా అంటే ఈ పరిస్థితి అని అంటే వాళ్ళు కూడా కళ్ళకు నీళ్ళు తెచ్చుకొని ఈనాడు ఒక గరీబోని పరిస్థితి మరి తీసుకొచ్చుకుని డబ్బులు, పెళ్లికి కావాల్సిన బట్టలు, బోళ్ళు అన్ని తీసుకొచ్చుకొని పెట్టుకుంటే ఆ తండ్రి యొక్క కలలు ఏ విధంగా ఉంటాయి? బిడ్డకు మంచిగా పెళ్లి చేయాలి, అత్తగారింటికి మంచిగా సాగనంపాలి, నా బిడ్డ కూడా వచ్చే పక్కింటి బిడ్డ కన్నా కూడా గ్రాండ్గా చేయాలని చెప్పేసి తల్లిదండ్రులు కలలు కంటారు. అటువంటి బిడ్డకు ఈరోజు మరి ఆ తండ్రి బాధపడుతూ ఉంటే కేసీఆర్ సార్ బాధపడి తన దగ్గర ఉన్నటువంటి ఆర్థిక సాయం అందజేసి తర్వాత తెలంగాణ రాష్ట్రం సాధించిన తర్వాత కేసీఆర్ సార్ ప్రతి పేదింటి మహిళా తల్లికి, ప్రతి పేదింటి మహిళా తల్లి యొక్క బిడ్డకు నేను మేనమామగా 1,00,110 రూపాయలు ఇస్తానని చెప్పేసి ఈనాడు మీ అందరి పక్షాన నిలిచిండు మన దైవం, తెలంగాణ దైవం కేసీఆర్ సార్ అని చెప్పేసి చెప్తా ఉన్నా.
సూటిగా ఇక్కడ ఉన్నటువంటి సుమారు 3300 మంది షాదీ ముబారక్ చెక్కులకు సంబంధించినటువంటి ఏదైతే ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో ఈ ప్రాంతం ఉన్నప్పుడు మన రాష్ట్రం వస్తే మన బతుకులు బాగుపడతాయి, మన రాష్ట్రం వస్తే మనం మేలు జరుగుతాయి, మన నీళ్లు మనకు వస్తాయి, మన నిధులు మనకు వస్తాయి అనే ఒక స్లోగన్తో అప్పుడున్నటువంటి ఉద్యమ పార్టీ ఉన్నటువంటి ఏదైతే ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి చెక్కు ఇప్పుడు ప్రభుత్వం మీ అందరికీ తెలుసు, రాష్ట్రంలో ఉన్నటువంటి యావత్తు 4 కోట్ల ప్రజానికానికి తెలుసు. రాష్ట్ర ఖజానా, రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ, రాష్ట్రం ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, ఎన్ని ఇబ్బందులున్నా ఎన్ని కష్టాలున్నా ప్రజలకు సంబంధించిన సంక్షేమ కార్యక్రమంలో ప్రభుత్వంలో ప్రజలు అవకాశం ఇచ్చిండ్రు, మార్పు కోరికిండ్రు. మార్పు కోని గౌరవ ముఖ్యమంత్రి పెద్దలు రేవంత్ రెడ్డి గారు మీకు తెలుసు, మీరు నేరుగా ఇక్కడ ఉన్నట్టు ప్రజాప్రతినిధులు కానీ ప్రజలందరూ చూసిన శాసనసభలో ప్రజలకు సంబంధించిన అనేక కార్యక్రమాల విషయంలో చర్చించే విషయంలో కూడా ఇలా షాదీ ముబారక్ సంబంధించినటువంటి సుమారు 3 కోట్ల రూపాయలు పైచిలుకు డబ్బులు, మరి ఆర్థికంగా ఎంత భారం ఉన్నా ఈ సంక్షేమ కార్యక్రమాలు గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ కార్యక్రమాన్ని మరి పెద్దలు ఆ రోజు మరి ఎన్నికల ప్రచారంలో భాగంగా పెద్దలు జీవన్ రెడ్డి గారు 74 సంవత్సరాలు ఉన్నాయి, నిరంతరం పొద్దున 6:30 లేస్తాడు, రాత్రి 11 గంటలకు నా ప్రాంత జగిత్యాల ప్రాంతానికి నా ప్రాంత ప్రజానికానికి ఏం మేలు చేయాలన్న ఆలోచన అటువంటి నాయకుడు ఆ రోజు చెర్లపల్లి గ్రామానికి వచ్చినప్పుడు చెప్పాడు, గత ప్రభుత్వం ఇచ్చిన విధంగా మనమైన మెరుగైన పాలన ప్రజలకు ఇవ్వాలి, మెరుగైన ఆలోచన పరంగా ఈ కళ్యాణ లక్ష్మికి కొంత జోరు చేయాలి, కొంత మేలు చేయాలి. మా గ్రామాల్లో ఉన్నటువంటి మా సోదరిమణులు మీ అందరికీ తెలుసా, మా సంబంధించిన మా తులం బంగారం విషయంలోకి వచ్చే సోదరిమణులు చెప్పిండు, పెద్దలందరూ చెప్పిండు. ఇంకా అవి కాక ఇంకా ఆరు గ్యారంటీ పథకాలు రైతులకు సంబంధించిన మద్దతు ధర కానీ, రైతులు మిల్లర్లు దోసుకున్నటువంటి ఆ కట్టడి చేసే విధంగా రైతు కష్టపడి పంట పండిస్తే కళ్ళం కాన్ని పోయి రైతుకు మద్దతు ధరించి బోనస్ ఇచ్చి ఆదుకునే విధంగా కూడా రేపు రాబోయే కాలం కూడా ఆ యొక్క రైతుకు మద్దతు ధర ఇచ్చే కార్యక్రమం రూపకల్పన చేస్తామనే విషయాన్ని మనం చేసుకుంటున్నాం. అదేవిధంగా ఇంకా అనేక కార్యక్రమాలు నిరుద్యోగ యువకుల విషయంలో కానీ, అదేవిధంగా మా దళిత విషయంలో కానీ, మా బలహీన వర్గాల విషయంలో కానీ, మా మైనార్టీ విషయంలో కానీ, ఎక్కడ కూడా సంక్షేమ కార్యక్రమం విషయంలో కూడా ఈ ప్రభుత్వం మార్పు కోరుకొని తెలంగాణ ప్రజానికం మార్పు కోరుకొని ఒక అవకాశం ఇచ్చినారు. 100కి 100% మార్పు కోరుకొని పేదలకు సంబంధించిన సంక్షేమ కార్యక్రమం విషయంలో 6 గ్యారంటీ పథకాలు అమలు చేసి తీరుతామన్న విషయాన్ని తెలియజేసుకుంటూ పూర్తిగా నేను మా సంజయ్ కుమార్ అన్న చెప్తున్నా, ప్రభుత్వం మీకు తెలుసు కదా అన్న, ఈ 3 నెలల పాటు మా ముఖ్యమంత్రి 15 సార్లు కలిసి నేను ఒక దళితునిగా నేను ఒక 15 సార్లు కలిసి పోస్తే నీళ్ళ గురించి కానీ, బడి గురించి కానీ, గుడి గురించి కానీ పోతే లక్ష్మణ్ కుమార్ ఆగు పార్లమెంట్ దాకా ఆగు, పార్లమెంట్ అడిగినాక మన పార్టీలకు అతీతంగా మనం అన్ని రాజకీయ పార్టీల ఎమ్మెల్యేలు అందరికీ కూడా సమానంగా చూసుకునే విధంగా నిలదీద్దామనే విషయం తెలియజేసుకుంటూ, మన కళాతీతమైన విషయం తెలియజేసుకుంటూ ఇప్పుడు తహసీల్దార్ గారు దయచేసి ఒకసారి మనవి చేసుకుంటున్నా, ఈ ప్రోటోకాల్ ప్రకారం ఈ వేదికపై ఉన్నటువంటి దీని విధంగా జిల్లా కలెక్టర్తో ప్రోటోకాల్ సంబంధించిన అధికారులతో ఏ విధంగా శాసనసభ్యులు ఫోటో పెట్టాలి, ఎమ్మెల్సీ గారి ఫోటో పెట్టాలి. మరి దళితుడిగా నా ఫోటో పెట్టినా పెట్టకపోయినా నాకు ఇబ్బంది లేదు, నాకేం ప్రాబ్లం లేదు. కానీ ఎమ్మెల్యే గారిని ఎమ్మెల్సీ గారి ఫోటో పెట్టాలి, ఎందుకంటే మాకు ఈ జగిత్యాల జిల్లాలో అమ్మాయి కొత్త కాదనే విషయాన్ని కూడా మనవి చేసుకుంటూ అధికారులు మరొకసారి నేను సెలవు తీసుకుంటున్నా. మా అమ్మ దయచేసి ఇప్పుడు చెక్కులు పంపిణీ చేస్తాము. వచ్చిన 300 మంది లబ్ధిదారులకు చెక్కులు పంపిణీ చేసి మిగిలినటువంటి ఎవరైతే అప్లికేషన్స్ ఉన్నాయో అవి కూడా జిల్లా కలెక్టర్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి తక్షణమే నిధులు ఇప్పిస్తామనే విషయాన్ని కూడా మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా.